ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి బెల్ పెప్పర్స్, బ్రోకలి ఫ్రై, అలాగే Konagantigoora thalimpu ముద్దగా వేసి వంకాయ చేశాను. అది ఎలా చేసుకుందామో వాటి రెసిపీస్ చూద్దాం రండి. ఇప్పుడైతే టెర్రస్ పైకి వచ్చేసాను. రోజు వర్షం పడుతుంది కదా, 10 డేస్ అయింది మిద్ది పైకి రాక. వంకాయలు అయితే బాగా వచ్చేసాయి. ఒక 6-7 వంకాయలు ఉన్నాయి. ఇవైతే కోసుకొని వెళ్ళి దీంతో అయితే ఏం చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చేస్తున్నాను. నెక్స్ట్ టైం మీరు చెప్పిన రెసిపీ అయితే చేస్తాను. వంకాయ చెట్టుకి తెల్ల తెగులు పెట్టేస్తుంది. ఏదైనా చిట్కా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇది ఎర్ర గల్జేరు కూర, మొన్న పప్పు చేశాను కదా, దీంతో అయితే చేశాను. కట్ చేసుకొని మళ్ళీ వర్షానికి బాగా పెరిగిపోయింది. 2 కుండీల్లో వేర్లు నాటాను, బాగా వచ్చేసింది వర్షానికి. వంకాయలు అయితే కోసుకునేసాను. వీటితో అయితే ఇప్పుడు వెళ్ళి కిందకి రెసిపీ అయితే చేసేద్దాం. దానికి ముందు ఇక్కడ ఒక చెట్టు చూపించాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్లవర్స్. నా ఫేవరెట్ చెట్టు అనమాట. వర్షం పడితే చాలు తెగ విరబూసేస్తుంది పూలు. ఈ మొక్క తెచ్చి కూడా 3 years అవుతుంది. మధ్య మధ్యలో కట్ చేసాను, తర్వాత ఎండలకు బాగా ఎండిపోయింది. చాలా ఫ్లవర్స్ అయితే పూస్తూ ఉంటాయి. సోకేష్కి బాగా పెంచుకోవచ్చు. మధ్యలో అయితే తీపి తీపి చీమలు ఉంటాయి వీటిలో. మధ్యలో పుప్పిడి కోసం ఏమనుకుంటా, కానీ కలర్ఫుల్గా ఉంటుంది. దేవుడి కోసం కోస్తున్నాయి పూలు. అలాగే table rose pink white. Morning లేవగానే టేబుల్ రోసు భలే విచ్చుకుంటాయి, కానీ మధ్యాహ్నానికంతా వాడిపోతాయి. ఇవన్నీ కోసుకొని కిందకైతే వెళ్ళిపోయి వంట స్టార్ట్ చేసేద్దాం. టైం వచ్చి 10:43 అయింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తే కానీ ఇంకా మధ్యాహ్నం అవ్వదు. స్టార్ట్ చేసేద్దాం వంట అయితే. ఇక్కడైతే బెల్ పెప్పర్స్ అలాగే బ్రోకలి, కొనగంటి కూర కూడా కట్ చేసి పెట్టేసాము. తర్వాత వచ్చి మనం మిద్దిపై నుంచి తెచ్చాం కదా వంకాయలు, దాంతోపాటు టమాటాలు కూడా తీసుకున్నాను, ముద్దగా వేసి చేద్దామని చెప్పి. బ్రోకలీ పైనంతా ఒలుచుకున్న తర్వాత కింద కాండం చాలామంది పడేస్తూ ఉంటారు, కానీ ఇది కూడా చాలా హెల్తీయే. పైన లేయర్ తీసేస్తే మధ్యలో భాగము కొంచెం లేతగానే ఉంటుంది, కట్ చేసుకొని వేసుకోవచ్చు. చాలామంది red, green, yellow bell peppers ఉన్నాయి కదా, కానీ సైజు అవన్నీ ఒకటే, కానీ టేస్ట్లో ఏదైనా తేడా ఉంటుందా మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను కట్ చేస్తున్న వంకాయ మన చెట్టుకు కాసిన పెద్ద బిడ్డ.
అసలు కాయ సైజు చాలా పెద్దగా ఉంది, ముదిరిపోయింటాయేమో అనుకున్నాను, కానీ ఏమాత్రం ముదరలేదు, చాలా లేతగానే ఉన్నాయి. కటింగ్ అంతా అయిపోయింది. ఒక పక్క బ్రోకలీ ఉడకబెట్టేసాను, ఇంకో పక్క రైస్కి అయితే పెట్టాను. బ్రోకలీ ఉడికిపోయిన తర్వాత Konagantigoora తాలింపుకి పోపు వేసి, తర్వాత అలాగే తెల్లగడ్డలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత అలాగే కడిగి పెట్టుకొని కొనగంటి ఆకు ఉంది కదా, ఆ కొనగంటి కూరను కూడా వేసేసుకోవాలి. కొనగంటి కూర వేయించే మొదట్లోనే పసుపు ఉప్పుతో ఉడకబెట్టేస్తే మనకి త్వరగా మగ్గిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో ఉప్పు వేస్తే ఆకుకు అంత పట్టదు. ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి కాసేపు ఉడికిన తర్వాత కారం వేసుకొని కలుపుకుంటే మనకి కొనగంటి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ టమోటా వంకాయ కూరకి ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత అలాగే వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం వంకాయలు వేసుకుందాము. అప్పుడు బాగా మగ్గుతాయి. ఈ వంకాయ టమోటా కూర అన్నంలోకైనా చపాతీలోకైనా జొన్న రొట్టెల్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడుగు వంకాయ లైట్గా చేదు ఉంటుంది కాబట్టి కట్ చేసిన వెంటనే ఉప్పులో వేసి ఊరబెట్టేసాను, ఆ చేదుతనం పోతుంది. తర్వాత దీనికి చింతపండు వేసి వండడం వల్ల మనకి అంత చేదుగా అనిపించదు వంకాయ. మోస్ట్లీ నల్ల వంకాయలు అనేవి లైట్గా చేదు ఉంటాయి. వంకాయ వేసి కాసేపు వేయించిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేయించుకునేస్తున్నాను. ఇలా వేయడం వల్ల వంకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఒక పక్క వంకాయ అయితే వేగుతూ ఉంది, అన్నం ఉడికిపోయింది. లోపల వంచేసాను, వేడివేడిగా పొగలెక్కిపోతుంది. ఇప్పుడు టమాటా వేసి కాసేపు మగ్గించిన తర్వాత ఒక స్పూన్ కారము అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఫస్ట్ మనము ఈ నూనెలోనే కారము ధనియాల పొడి వేయించడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కారం అనేది కూడా బాగా మగ్గుతుంది నూనెలో వేయించడం వల్ల. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తక్కువైంది, అందుకే సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ వంకాయ నూనెలో బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఒక 10 నిమిషాలు ఈ కూరని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకో పక్క అదే ప్యాన్లో నూనె వేసుకొని అలాగే ఆనియన్స్ వేసుకొని మనం బెల్ పెప్పర్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎల్లో రెడ్ క్యాప్సికము, వాటిని కూడా వేసుకొని వేయించుకుంటాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ మగ్గిపోవాలి. ఈ లోపల కూర కూడా అయిపోయింది. కొత్తిమీర కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. అట్లే పెనంలో ఉంచేస్తే కూర అనేది చల్లగా అయిపోతుంది. ఎల్లో క్యాప్సికమ్ రెడ్ క్యాప్సికమ్ కూడా వేసుకునేసాను. ఇక్కడ రెడ్ క్యాప్సికమ్ లాగా లేదా టమాటా లాగుంది. అలాగే చిల్లీ సాస్ కొంచెం చేసుకున్నాను. తర్వాత ఉడకబెట్టిన బ్రోకలీ. సో ఇక్కడ ఏమంటే మనము ఈ బెల్ పెప్పర్స్ బ్రోకలీకి నార్మల్గా మనం ఉప్పు కారం వేసుకుంటే అంత బాగుండదు. సో అందుకనేసే ఇక్కడ ఆరెగానో లైట్గా కారము ఉప్పు వేసి బ్రోకలీ ఫ్రై కూడా చేసాను. టైం వచ్చి 12:22 అయింది. 2 గంటలు పట్టింది వంటలంతా అయ్యేసరికి. అలాగే మీరు లంచ్లోకి ఎక్కువగా ఏం చేసుకుంటారు, టైం ఎంత సేపు పడుతుందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.